దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీరిద్దరు కూడా వివాహం కోసము ఎంగేజ్ చేయబడ్డారు, నిశ్చితార్థంలో ప్రవేశించారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొడదాము. సంతోషంగా ఉన్న వాళ్ళం అందరం కూడా వీళ్ళిద్దరి గురించి ప్రార్థన చేద్దాము. అలాగే ముగింపు ప్రార్థన కూడా చేద్దాం. తలలు వంచుదాం అందరం కూడా. వీరిద్దరిని కూడా ఆశీర్వదించాలనుకున్న వాళ్ళు దయచేసి వివాహమైన వారు మీ కుడి చేతిని పిల్లల వైపు చూపించండి. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సాయంత్రకాలం మందు ప్రభువా, నీ అపారమైన కటాక్షముకై స్తోత్రమును చెల్లిస్తున్నాను తండ్రి. నీ సన్నిధికై స్తోత్రమును చెల్లిస్తున్నాం ప్రభువా. మా ప్రియ ప్రియులు తండ్రి రాజారెడ్డి, అట్లాగే ప్రియాలు తండ్రి, పరిశుద్ధ వివాహము కోసము ఈ నిశ్చితార్థంలో ప్రవేశించినందుకు స్తోత్రములు ప్రభువా. ఇది మొదలుకొని నీ క్షేమము, నీ కృప, నీ కనికరములు మితి లేకుండా ఈ బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. వీరి ప్రాణాత్మ దేహములను వివాహం కోసం సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పర సంబంధమైన దీవెనలు, ఆత్మ సంబంధమైన దీవెనలు, భూ సంబంధమైనటువంటి దీవెనలు ఆత్మీయంగాను మానసికంగాను శారీరకంగాను బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. అన్ని విషయాల్లో ప్రతి సిద్ధపాటులో నీ కృప తోడుగా ఉంచండి ప్రభువా. ఈ వివాహ బంధమును బట్టి ఈ బిడ్డలు తమ జీవితకాలమంతా ఆనందించుదురుగాక తండ్రి, సమాధానముతో వర్ధిల్లుదురుగాక. వీరికి విరోధంగా రూపించబడిన దుష్టుని యొక్క ప్రతి ఆయుధమును యేసుక్రీస్తు నామంలో కొట్టివేస్తున్నాము తండ్రి. నాయనా, నీ కటాక్షము ఈ బిడ్డల మీద నీ ఉంచినందుకు స్తోత్రమును చెల్లిస్తూ వీరిని ప్రభువా అనేక జనములకు మాదిరికరంగా ఉండునట్లుగా, ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా తండ్రి నీవు గొప్ప చేస్తున్నందుకు స్తోత్రమును చెల్లిస్తున్నాం. అనేక జనములకు వీరు వెలుగుగా ఉందురుగాక, అనేక జనములకు రక్షణకరంగా వీరు ఉందురుగాక తండ్రి.
ప్రత్యేకించి తల్లిదండ్రులు కూడా దీవిస్తున్నాం ప్రభువా. ఇరు కుటుంబాలకు కూడా గొప్ప సమాధానము అనుగ్రహించమని, ఇది మొదలుకొని సదాకాలమైనటువంటి నిత్యానందము, శాశ్వతమైన సంతోషము ఈ కుటుంబాలలో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, అయా వీరిని దీవించడానికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వారి కుటుంబాలని చేతికి అప్పగించుకుంటూ, నీ ఆశీర్వాదమే బిడ్డలకు ప్రకటిస్తూ, ప్రతి కీడును కొట్టివేస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం, నీ నామమెంతో గొప్పది, మేమారాధింతుము. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం, నీ నామమెంతో గొప్పది, మేమారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములను జోడించి నిన్ను మహిమ పరచెదము. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములను జోడించి నిన్ను మహిమ పరచెదము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు, నీ వంటి వారు లేరు. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి అందరం సంతోషంగా.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.